Bigg Boss house సభ్యుల కోసం bigg boss ఎప్పటికప్పుడు కొత్త కొత్త టాస్క్లు, గేమ్స్ పెడుతూ ఇంట్రెస్టింగ్ గా ఎపిసోడ్ ని ముందుకు తీసుకుపోతుంటారు. అలానే నిన్న జరిగిన ఎపిసోడ్ లో కూడా సెరాయిత మెదడుకు మేత అనే సరదా టాస్క్ నిచ్చారు. ఈ టాస్క్ లో భాగంగా రెండు గ్రూపులకు ముమైత్, ధన్రాజ్లను కెప్టెన్ గా నిర్ణయించారు bigg boss. స్విమ్మింగ్ పూల్ లో జరిగిన సెరాయిత మెదడుకు మేత టాస్క్ లో ముమైత్ టీం గెలుపొందడంతో ముమైత్ ను అభినందిస్తూ పెరుగు కాఫీ కావాలా లేక ధన్రాజ్ కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ కావాలా అని bigg boss అడగడంతో సర్ప్రైజ్ గిఫ్ట్ కావాలంటూ ముమైత్ bigg boss ను కోరడంతో ధన్రాజ్ కోసం ఓ మెమొరబుల్ వీడియోను హౌస్ లో ప్లే చేశారు bigg boss. తన భార్య 8 నెలల గర్భవతి ఎలా ఉందో, ఆమె ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్న ధన్రాజ్ కోసం ఆమె భార్య కుమారుడి వీడియో టెలికాస్ట్ చేయడంతో ధన్రాజ్ ఆనందంలో పొంగిపోయాడు. ఆ వీడియోలో ధన్రాజ్ భార్య నేను చాలా బాగున్నానని, మందులు వేసుకుంటున్నానని, నువ్వు బాగా గేమ్ ఆడి నాకిచ్చిన మాట ప్రకారం గిఫ్ట్ ఇవ్వాలని మిగిలిన పోటీదారులకు ఆల్ the best చెప్పారు. దీంతో హౌస్ లో ఉన్న కుటుంబ సభ్యులు సైతం ఏడుపును ఆపుకోలేకపోయారు. ఒక్కసారిగా హౌస్ మొత్తం సాడ్ మూడ్ లోకి వెళ్లిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.